విద్యార్థి సంఘం నాయకుడిని. ఈరోజు జూనియర్ కళాశాల నుండి మన అనంతగిరి మండల ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు శాంతియుతంగా విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే అనంతగిరి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఏర్పడి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా సరే ఇప్పటి వరకు అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు హాస్టల్ భవనం లేకపోవడం చాలా దారుణంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా గవర్నమెంటు అధికారులు, నాయకులు అందరూ కూడా ఆ కాలేజ్ కళాశాలను సందర్శించాలని చెప్పేసి, అలాగే మొన్నటి దాకా అక్కడ హాస్టల్ భవనం కడతామని చెప్పేసి పిల్లర్స్ దాకా లేపి వదిలేశారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. కావున వెంటనే కొత్తగా ఎక్కడైతే స్థలం ఉందో అక్కడ హాస్టల్ బిల్డింగ్ నిర్మించాలి, కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు తాత్కాలికంగా ఉండడానికి అనంతగిరి మండల కేంద్రంలో చాలా గ- గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి. కావున అది తాత్కాలికంగా విద్యార్థులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అనంతగిరి మండలంలో చూసుకున్నట్లయితే కనుక ముప్పై నుండి నలభై కిలోమీటర్ల నుండి కూడా విద్యార్థులు రోజుకు అప్ అండ్ డౌన్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ వాళ్ళకి ఉండడానికి హాస్టల్ బిల్డింగ్ ఇవ్వడం మానేసి ఇలాంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. కావున వెంటనే కళాశాలలో ఉన్నత అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు సందర్శించి సందర్శించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి పోరాడి తీరుతాం, సాధించి సాధించి తీరుతాం, పోరాడి పోరాడి తీరుతాం, సాధించి సాధించి తీరుతాం. మాకు హాస్టల్ బిల్డింగ్ వెంటనే నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి.
పోరాడి తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
ప్రభుత్వం మాకు హాస్టల్ తక్షణమే వెంటనే ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే ప్రభుత్వం హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే మాకు ప్రభుత్వ హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే ప్రభుత్వ హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, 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 చేయాలి,
తక్షణమే మా కళాశాల తక్షణమే తక్షణమే మా కళాశాలలో టాయిలెట్లు నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
గిరిజన విద్యార్థి సంఘం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తక్షణమే తక్షణమే మా కళాశాలలో హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే మా టాయిలెట్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే మా హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
తక్షణమే మాకు హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
తక్షణమే మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి,
మా కళాశాలలో హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఆదివాసీ!
తక్షణమే మా కళాశాలలో హాస్టల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
తక్షణమే మా హాస్టల్లో మరుగుదొడ్లు నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
తక్షణమే మా హాస్టల్ కి ప్రహరీ గోడ నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గిరిజన విద్యార్థి సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడి పోరాడి తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి పోరాడి తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి పోరాడి తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
కామేశ్వరరావు సార్.
సార్ కామేశ్వర నా వరప్రసాద్. అయితే నమ్మరు, నేను మన ఇరవై రెండు వచ్చాను. అంటే ఓపెన్ చెప్తున్నాను, నేను లంకపర్తి పనిచేశాను సార్.
అవునవును సార్.
చేసినప్పుడు అక్కడ హాస్టల్ స్కూల్ ఉంది, ఒకే దగ్గర అకామిడేషను. ఆ గడ్డ పక్కన ఉన్నా సరే ఈ వర్షం పడితే పిల్లలు కాసుకుని తప్ప అసలు ఏ ఇబ్బంది లేదు.
అవును.
అక్కడే పడుకొని అక్కడే అక్కడ ఉండి ఇక్కడికి వచ్చాక ఓపెన్ చెప్తాను, అది అరకు వచ్చేస్తే ఎక్కడైనా బిల్డింగ్ ఉంది సార్, ఎక్కడే బిల్డింగ్ లేదు.
అవును. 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 అవును.
యావత్తు మీకు పాడే డివిజన్ మొత్తం ఎక్కడ చూసినా ఇది
వెనకాల
అటాచ్డ్ హాస్టల్స్, కాలేజెస్ దగ్గర దగ్గరనే ఉంటుంది. ఇక్కడే వచ్చేసరికి చాలా ఇబ్బంది.
లేదు సార్, చాలా ప్రమాదం ఇదంతా. ఫోటోలు తీ మాత్రం వెనకాల వెళ్దాం. ఏం లేదు, మేడం గారు కూడా బాగా తెలిసిన వాళ్ళే.
అదే
సరే మా
ఇప్పుడు మనకు కట్టడానికి ప్లేస్ లేకపోతే అలాగా ప్లేస్ అయితే ఉంది,
ఇది ఇదంతా పడిపోయినట్టు అవతల కూడా దీ దీని అవతల ఇంకా అవతల బిల్డింగ్ కదా అదే మరి ఇప్పుడు మనం చూసింది ఒకటే.
పడిపోయింది మొత్తం లోనికి మొత్తం. ఇది మొత్తం ఒకటే, కాకపోతే ఇది రూమ్స్ సపరేట్ సపరేట్గా ఉండేది.
ఓకే.
సార్ వస్తాము ఏంటి రండి, మీరు రమ్మని పిలిచి మీరు ట్వంటీ రండి, మీరు
అంటే మధ్య మధ్యలో ఇంకా వేరే ప్రోగ్రామ్
స్టేట్మెంట్కి రాసేద్దాం కదా, వీడియోస్ అంతా కూడా పంపించేద్దాం.
కూడా దగ్గర ప్రారంభం అవుతుంది. అయితే ఇది అవుతుంది.
సక్రి
స్వామి గిరిజన సంఘం అనంతగిరి మండలం నాయకులు. ఈరోజు సమస్య ఏంటంటే అనంతగిరి మండలంలో మరి జూనియర్ కాలేజ్లో సమస్య పెద్ద సమస్య ఏర్పడింది. ఎందుకంటే హాస్టల్ లేనందున ముప్పై కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల దూరం నుంచి.
అది నీట్గా
అన్న, వర్షం వచ్చినప్పుడు అటు నుంచి కూడా వాటర్ వచ్చేస్తుంది, ఆ బయట నుంచి కూడా ఇటు వాటర్ వచ్చేస్తుంది సార్.
బయట నుంచి రాదు సార్, ఇదే మొత్తం అంతా అండౌన్ సార్ మొత్తం ఈ పక్కన కూడా
ఇది మొత్తం కారిపోతుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ కారేదే
ఇదంతా సార్. మీకు ఆ ఫోటో చూపిస్తాను, అది ఉన్నది ఉన్నది.
అలాగే అలాగే. అమ్మో, ఎంత ప్రమాదం అంటే
మా మాధవ్ ఇటు నుంచి ఒక ఫోటో తీరా.
అంటే ఏ క్షణంలో ఎలా
అలానే కాదు,
ఏ ఈ చంటి మావాడు ఎక్కడ చదివాడు సార్?
ఉంటుంది.
చంటి కాడికి కూడా
చంటి ప్రసాద్ బాగా తెలుసు మనకు.
చంటి మాకు ఇంచుమించు చంటికి నాకును పన్నెండేళ్ళు సార్. నేను చిలకట్టు పనిచేశాను, చిలకట్టు లంగపడతాను, లంగపడితో పది పన్నెండేళ్ళు చేశాను, లంగపడితే వెళ్ళి వచ్చాను.
అవును, ఇది తొక్కలు ఊడిపోయింది తీయండి అన్న, చూడు ఎలాగుంది.
నువ్వు ఎంత ఫ్యామిలీ ఈయన మీ నాన్నగారు మేమైతే మరి అక్కడైతే అక్కడ లంగపడితే రావడానికి నాకు వేరే ఆస్కారం లేదు సార్, అక్కడ ఉండిపోయేవాడిని.
అవును, అక్కడ అటెండ్ అవ్వాలి. అవును అవును.
ఆ స్కూల్లో ఉండిపోయాను. అంటే ఇక్కడ ఉండడానికి ఏం లేదు కాబట్టి మరి పరిస్థితి బాగాలేక
ఇది ఇప్పుడే పడిపోయిందండి ఇది బిల్డింగ్.
అదే గవర్నర్ అందరికీ మనము చూస్తున్నాం.
ఫోటోలు కూడా తీ మాధవ్. సార్ అలా కాదు సార్, ఇప్పుడు పిల్లలకి హాస్టల్ అంటే ఇక్కడ భోజనం చేసి వెళ్ళిపోవడం వరకే.
లాంగ్ స్టెప్ ఫోటోలు తీయాలి.
షెల్టర్ వేరు, వాళ్ళు ఇండివిజువల్గా షెల్టర్ తీసుకోవాలి. ఇక్కడ.
ఉదయం వస్తారు సార్, టిఫిన్ చేస్తారు, కాలేజీకి వచ్చేస్తారు, తింటారు, కాలేజీలో ఉంటారు, మధ్యాహ్నం తింటారు, కాలేజీకి వెళ్తారు, సాయంత్రం వెళ్ళగానే వెళ్తారు, బట్టలు
ఒకసారి వెనకలరా.
అన్నా ఎక్కడన్నా చేస్తూనే ఉన్నాం, చెప్పకూడదు.
మార్చుకొని. చెయ్యాలి సార్, చేస్తేనే.
అరకులు డిగ్రీ కాలేజ్ ఇష్యూ మీద రెండు వందల డెబ్బై మందికి నా సొంత డబ్బులు పెట్టి కలెక్టర్ ఆఫీస్ ముట్టడించాను. ఒక్కడనే ఏడు గంటల్లో అయితే అప్పుడు పాల్గొని.
మా కళాశాలలో హాస్టల్ ఏర్పాటు చేయాలి, చేయాలి. తక్షణమే మా కళాశాలకి వసతి గృహాలు ఏర్పాటు చేయాలి, చేయాలి. తక్షణమే హాస్టల్కి ప్రహారీ గోడ నిర్మించాలి, నిర్మించాలి. తక్షణమే హాస్టల్కి సదు హాస్టల్ సదుపాయం కల్పించాలి, కల్పించాలి. వర్ధిల్లాలి గిరిజన విద్యార్థి సంఘం, వర్ధిల్లాలి గిరిజన విద్యార్థి సంఘం. తక్షణమే మా కళాశాలకు హాస్టల్ని నిర్మించాలి, నిర్మించాలి. తక్షణమే మా కళాశాలకు ప్రహరీ గోడలు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. నమస్తే అండి, జై ఆదివాసి. నా పేరు మనుగురు బాబూజీ. నేను గిరిజన విద్యార్థి సంఘం అల్లూరి జిల్లా డివిజన్ అధ్యక్షుడిని. మరి ఈరోజు జూనియర్ ప్రభుత్వ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ఈ అనంతగిరి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు శాంతియుత ర్యాలీ నిరసించి ఈరోజు